నమస్తే, MYTV సిద్దిపేటకు స్వాగతం. వాగర్ధ వివర సంపృక్తౌ వాగర్ధ వివర సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తియే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వర.
ఓం శ్రీరామదూతాయ నమః. సిద్దిపేట పట్టణంలోని శివాజీనగర్లో కొలువై ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని ఇప్పుడు మనం సందర్శిస్తున్నాం. ఈ దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు. అంతేకాకుండా ప్రతి గురువారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో అన్నదాన కార్యక్రమం జరుగుతోంది.
శ్రీహరిహర రూప శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరిహర రూప శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూప. ఆ శ్రీకరి సుజన దయామయి మౌని హృది స్థిత పరమేశ శివే శివే మాం పాలయ శ్రీహరిహర రూప శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూప. ఆ మంగళ రూపిణి వాణి శ్రీ త్రిముని మానస హంసికా మంగళ రూపిణి వాణి శ్రీముని మానస హంసికా భువన మనోహరి భూత శివంకరి భువన మనోహరి భూత శివంకరి చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత నిరామయ శివ పరా హరిహర సురవర బుధ జన సిత జన జననీ జననీ హరిహర సురవర బుధ జన సిత జన జననీ జననీ శృతి స్మృతి గత రసమై హృదయ కువలయ నిలయ కమల జహిమన గర్భసుత శ్రీ హరిహర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. ఆ మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగర మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగర శివపురవాసిని శ్రితజన పోషిణి శివపురవాసిని శ్రితజన పోషిణి చిద్గణ సదాత్మికా సమాధిగమ సరోజ పూజిత చిద్గణ సదాత్మికా సమాధిగమ సరోజ పూజిత నిరామయ శివ పరా హరిహర సురవర బుధ జన సిద్ధ జన జననీ జననీ హరిహర సురవర బుధ జన సిద్ధ జన జననీ జననీ శృతి స్మృతి గత రసమై హృదయ కువలయ నిలయ కమల హిమన గణుపసుత శ్రీ హరి హర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. ఆ ఆ.
పంచముఖి హనుమాన్ టెంపుల్లో అన్నదానం అనేది ప్రతి గురువారము జరుగుతూ ఉన్నది. ఇక్కడ మాకు వీలైనంత వరకు ఇక్కడికి వచ్చి వీలైనంత వరకు సహాయం చేస్తూ ఉంటాము. అన్నదా ఇట్లా అన్నం వడ్డించడం కానీ, సేవ కానీ ఏదైనా మాకు వీలైనంత వరకు వచ్చి ప్రతి వారం చేస్తూ ఉంటాం, సేవ చేస్తూ ఉంటాం.
సేవ ప్రతి సంవత్సరం ముప్పై సంవత్సరాల నుంచి ఆ పంచముఖ ఆంజనేయ స్వామిది సేవ చేసుకుంటున్నాము. మేము ప్రతిరోజు ప్రతి గురువారం రోజు మేము అన్నదానము సేవ చేస్తున్నాము.
జై శ్రీరామ్. శ్రీ పంచముఖ వీరాంజనేయ స్వామి దేవస్థానం శివాజీనగర్ సిద్దిపేటలో గత ముప్పై సంవత్సరాల నుండి ప్రతి గురువారం రోజున అన్నదాన కార్యక్రమము కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఇదే కాకుండా శ్రీరామనవమి రోజు కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. దీనికి భక్తులు అత్యధిక శాతం వస్తూ ఈ యొక్క అన్నదాన ప్రసాదాన్ని స్వీకరిస్తూ వారి యొక్క వారు వారి స్వీకరణని.
ప్రతి గురువారము ఈడ వచ్చి అన్నదానం కార్యక్రమం చేసి వారం వారం వచ్చి తినిపోతాం. సంతోషంగా మంచిగా అనిపిస్తుంది కాబట్టి ఇక్కడికే ప్రతి గురువారం వచ్చి తినేసిపోతాం.
గురుచంద్రమా కవికులరత్నమా కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా.
ఆవకాయ వడ్డించి పక్కనే తినిపిస్తా, ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి స్వామి. పూల పరుపు వేసేందుకు మహారాజులు కానయ్యా, పూల పరుపు వేసేందుకు మహారాజులు కానయ్యా, గాలి నీకు విసిరేందుకు చెలికెత్తెలు లేరయ్యా, అరుగు మీద కూర్చుంట తొడ మీద వరకు స్వామి, ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి స్వామి, ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి స్వామి.
అయిపోయిందా? అయ్యో, ప్రసాదం అయిపోయారు కావాలి మరి అట్లా ఏదో ఒకటి ఏదైనా సరే.
భవాని తెలుసు, భవాని.
உந்து மதஹரித்தனோடாத தோல்வலையன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமஜும் குஜலி கடை திறவாய் வந்து எங்கும் கோ ஜனித்தனஹான் மாதவி பந்தல் மேல் பலகால் குயிலநங்கன் கூவினஹான் பந்தார விரலி உன்மைத்துனன் பேர்பாட செந்தாமரை கையால் சீரார் வலையொலிப்ப வந்து திறவாய் மகிழ்ந்தேலொரெம்பாவாய்.